Sunita Williams కు welcome చెప్పిన ఇస్రో చైర్మన్. భారత సంతతి ఆస్ట్రోనాట్ sunita williams తొమ్మిది నెలల తర్వాత స్పేస్ స్టేషన్ నుంచి భూమికి ఇవాళ చేరుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ వి నారాయణ్ స్పందించారు. సురక్షితంగా నేలపై దిగిన సునీతకు ఆయన welcome పలికారు. ఇదో అసాధారణ అచీవ్మెంట్ అన్నారు. నాసా స్పేస్ ఎక్స్ పనితీరుకు ఇదో సవాలని పేర్కొన్నారు. అంతరిక్ష పరిశోధనపై కట్టుబడి ఉన్న అమెరికా కమిట్మెంట్కు ఇదో పరీక్ష లాంటిదని అన్నారు. ఇస్రోకు చెందిన ఎక్స్ అకౌంట్లో నారాయణ్ స్పందించారు. అంతరిక్ష పరిశోధనలో sunita williams అనుభవాన్ని వినియోగించుకున్నట్లు ఇస్రో చైర్మన్ వెల్లడించారు. మీ దీక్ష, పట్టుదల ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతరిక్ష పరిశోధకులకు ప్రేరణగా నిలుస్తుందని అన్నారు ఇస్రో చైర్మన్ నారాయణ్. ఇస్రో చైర్మన్ గా భారత అంతరిక్ష శాఖ అధిపతిగా గ్రీటింగ్స్ చెబుతున్నట్లు ఆయన వెల్లడించారు. అనుభవాలను స్పేస్ కార్యక్రమాలను వాడుకోవాలని ఆశిస్తున్నామని ఇస్రో చైర్మన్ తెలిపారు. NASA astronauts Butch Wilmore, Sunita Williams తో పాటు మరో ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ఇవాళ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్ లో నేలపై దిగారు. sunita williams తండ్రి గుజరాతీ, ఆయన పేరు దీపక్ పాండే. మొహసానా జిల్లాలోని జులాసాన్ సొంతూరు. సునీత తల్లి పేరు ఉర్సులిన్ బోనీ పాండ్యా. ఆమె స్లోవేనియా దేశస్థురాలు. ఓహియోలోని యూక్లిడ్లో సెప్టెంబర్ పంతొమ్మిది, పంతొమ్మిది వందల అరవై ఐదులో సునీత జన్మించారు.
And splashdown, Crew nine back on Earth.
And SpaceX Freedom, splashdown. Good main release.
Copy splashdown. We see main chutes cut. Nick, Alex, Butch, Suni, on behalf of SpaceX, welcome home.
Oh, it looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now, uh, will be assisted onto the mobility aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.